తెలంగాణలో పంచాయతీ సర్పంచుల పదవీ కాలం ముగిసింది. ఇక నుండి ప్రత్యేక అధికారుల పాలన కొనసాగనుంది. ఎన్నికలు జరిగే వరకు ఆయా పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్లే ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. ఇందుకు సంబంధించిన ఆదేశాలు జారీ చేసింది కాంగ్రెస్ సర్కారు. జిల్లా కలెక్టర్లకు ఇందుకు సంబంధించిన ఆదేశాలు జారీ అయ్యాయి. ఆయా పంచాయతీల స్థాయిని బట్టి మేజర్, మైనర్ పంచాయతీలకు ఇన్ఛార్జి ఆఫీసర్లుగా వ్యవహరిస్తారు.
తెలంగాణలో గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారాలను నియమిస్తూ జీవో 5ను జారీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. నేటితో సర్పంచుల పదవీ కాలం ముగిసినందున వారి స్థానంలో రేపటి నుండి ఇన్ఛార్జ్ ఆఫీసర్లను నియమిస్తూ జీవో విడుదల చేశారు పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా. పంచాయతీ ఎన్నికలు ముగిసే వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉండనున్నాయి. పార్లమెంటు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో విధుల్లో ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటుంది సర్కార్. ఆయా జిల్లాల కలెక్టర్లు ఇందుకు సంబంధించిన కసరత్తు పూర్తి చేశారు. సర్పంచ్ల స్థానాల్లో స్పెషల్ ఆఫీసర్లుగా ఎంపీడీఓ, ఎంపీఓ, తహసీల్దార్, ఉప తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సీనియర్ అసిస్టెంట్లు, పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్లు, గ్రామీణ నీటి సరఫరా శాఖ సహాయ ఇంజనీర్లు, ఐసీడీఎస్ అధికారులు, మండల విద్యాధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, పశు వైద్యాధికారులు, వైద్య ఆరోగ్య శాఖ, ఉద్యానవన శాఖ అధికారులు బాధ్యతలు చేపట్టనున్నారు. 2013లో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. జనవరి 1వ తేదీన షెడ్యూల్ నోటిఫికేషన్ వెలువడగా 21, 25, 30 తేదీలలో 3 విడతలుగా ఎన్నికలు జరిగాయి. ఫిబ్రవరి 1న సర్పంచులు, వార్డు సభ్యులు పదవీ బాధ్యతలు స్వీకరించారు. 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం పంచాయతీల పాలక వర్గాల పదవీ కాలం ముగిసేలోపు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించలేకపోవడంతో ప్రత్యేక అధికారుల ద్వారా పంచాయతీ పాలనకు ఆదేశాలు జారీ చేసింది సర్కార్.
మేము ఈ 5 సంవత్సరాల కాలంలో 8 నెలలుగా చెక్ పవర్ ఇవ్వలేదు. మళ్ళీ కరోనా 2 సంవత్సరాల కారణంగా మేము ఏమి పనులు చేయలేకపోయినాం. ఇప్పుడు ఇంకొక సంవత్సరం కాలం పొడిగిస్తే బాగుండేది. ఇంకేమైనా మా బిల్లులు కానీ అట్లా వచ్చే అవకాశం ఉండేది.
karimnagar జిల్లాలోని 313 పంచాయతీలకు రేపటి నుండి ప్రత్యేక అధికారులు ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. జిల్లాలో 50% జనాభా ఉన్న 100 జీపీల్లో గెస్టెడ్ అధికారులు, 1000 లోపు జనాభా ఉన్న పంచాయతీల్లో నాన్ గెస్టెడ్ అధికారులు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారు.
నేను మన్నెంపల్లి గ్రామ సర్పంచ్గా 5 సంవత్సరాలు ఈ రోజుతోటి పూర్తి అయిపోయినది. గ్రామంలో దాదాపుగా 80% పనులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది. 5 సంవత్సరాలలో మా కష్ట సుఖాలు ఏంటంటే చాలా ఇబ్బందులు కూడా గురైనాం. 2 సంవత్సరాలు కరోనా పీరియడ్లో శానిటేషన్ కానీ, గ్రామంలో మాస్కులు కానీ, వివిధ రకాల స్వచ్ఛంద సంస్థల నుంచి మరి చందాలు రాగా సేకరించి కూడా గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదట మాకు 8-9 నెలల దాకా చెక్ పవర్ కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురైనాం. అవన్నీ పక్కకు ఉన్నా కూడా ఏమీ రాకుండా కూడా గ్రామంలో ఈ 5 ఏళ్లలో మేము శ్మశాన వాటికలు కావచ్చు, క్రీడా ప్రాంగణాలు కావచ్చు, పల్లె ప్రగతి వనం కావచ్చు, నర్సరీ కావచ్చు, డంపింగ్ యార్డులు కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, మరి వీధి లైట్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, బోరింగ్ రిపేర్లు కావచ్చు, మంచినీరు కావచ్చు, వివిధ రకాలకు సంబంధించిన గ్రామ అభివృద్ధి పనులలో ఏ పని కూడా వెనుక ముందు ఆడకుండా కరోనా సమయంలో గ్రామ ప్రజలందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో అన్ని పనులు విజయవంతం చేసి గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేయడం జరిగింది.